తరువాతి ఆవిష్కరణ నంగునూరు చరిత్ర, శ్రీ కొలిపాక శ్రీనివాస్ గారు. కొలిపాక శ్రీనివాస్ గారి యొక్క నంగునూరు చరిత్రను ఆవిష్కరించవలసిందిగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ సుద్దాల అశోక్ తేజ, సినీ గేయ కవి, జాతీయ అవార్డు గ్రహీత వారిని నంగునూరు చరిత్ర ఆవిష్కరించవలసిందిగా వారిని కోరుతున్నాం. కొలిపాక శ్రీనివాస్ గారు కూడా వేదిక మీదకి. సిద్దిపేట జిల్లా నంగునూరు తన స్వగ్రామం. తనది వ్యవసాయ కుటుంబం. పొలంలో దుక్కి దున్నుతున్నప్పుడు, ఎప్పుడో బావి త్రవ్వుతున్నప్పుడు చిన్న చిన్న విగ్రహాలు, కుండ పెంకులు దొరికేవి. వాటి వెనుక ఏదో కథ ఉందని భావించి సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైనటువంటి శ్రీరామోజు హరగోపాల్ సార్తో పరిచయం ఏర్పడిన తర్వాత వాటి చరిత్ర తెలుసుకొని నాటి నుండి నేటి వరకు మన ముందుకు అలా ఒక పుస్తక రూపంలో తన యొక్క ఆవిష్కరణలు, తన యొక్క పరిశోధన ముందుకు తీసుకొచ్చినటువంటి వారు శ్రీ కొలిపాక శ్రీనివాస్ గారు. ఆవిష్కరిస్తున్నటువంటి వారు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ సుద్దాల అశోక్ తేజ గారు.